నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీస్ శారీస్లో ఉన్నానండి. లక్ష్మీస్ శారీస్లో ఇప్పుడు ఇవాళ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు కొంచెం మళ్ళీ బాగా వస్తున్నాయి కదా, మంచి కలర్స్ వస్తున్నాయి.
హ్మ్. అవునండి. చాలా బాగొచ్చినాయండి.
ఇంకా క్వాలిటీ కూడా ఫస్ట్లో వచ్చింది చూసావా, ఆ క్వాలిటీ వస్తుంది.
ఆ! కరెక్ట్ అండి. బాగా క్యాచింగ్ చేశారు.
మధ్యలో మళ్ళీ కొంచెం అటు ఇటు తగ్గిందండి, మరి వాడికి కూడా అర్థమైందేమో కొంటలేదని మళ్ళీ కుదురుగా జాగ్రత్తగా ఇచ్చారు.
<laughs>
బాగున్నాయండి, ఎందుకంటే మనం ఒక రూపాయి పెట్టినప్పుడు మంచి చీర ఆశించడంలో తప్పులేదు.
అవునండి. అంతేనండి.
సో ఇవాళ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
కరెక్టే. ఇవి మనకి కొన్ని మాత్రమే థర్టీన్ ఫైవ్ ఉన్నాయండి. మిగతా అంతా కూడా ఒక రకం ఫిఫ్టీన్ ఫైవ్ ఉంది. ఒక రకం సిక్స్టీన్ ఫైవ్ ఉందండి.
సో వన్ బై వన్ చెప్పేద్దాం, నీకు గుర్తున్నంత వరకు నువ్వు ప్రైజెస్ చెప్పేసాయి.
ఆ! చెప్పాను. ఆ! లేదండి. మొత్తం చెప్పేస్తాను.
ఓకే, ఇది without border
ఆ! Without border concept అండి ఇదంతా కూడా. మొత్తం మీనాకారి ప్లస్ మనకి జెరీ వీవింగ్ వచ్చిందండి.
బాగా వచ్చింది.
ఒకటి గోల్డెన్ జెరీ వీవింగ్ అండి. ఒకటేమో సిల్వర్ జెరీ వీవింగ్ వచ్చిందండి.
అలా ఇచ్చి దాంట్లో మళ్ళీ మనకు మంచి మీనాకారి ఇచ్చారు కదా, చిన్న పళ్ళు.
మీనాకారి అండి. చాలా బావుంది. పల్లు అండి. ఇది బ్లౌజు. ఇట్లా వచ్చిందండి.
వా, అసలు బ్లౌజ్ కోసం కొనాలే, ఎంత బాగుందో బ్లౌజ్.
బ్లౌజు. <laughs> చాలా అంటే చాలా బావుందండి.
ఇలా మనం బయట కొంటే నాలుగు వేలు పైనే ఉంటుందండి.
హ్మ్.
అలా ఉన్న బ్లౌజు చాలా అందంగా ఉంది అసలు.
ఈజీగా. అస్సలు.
ఎంతవరకు ప్రైస్ ఉండొచ్చు ఇది?
మనకిది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ నైన్ ఫిఫ్టీ వరకు ఆహ్, అంతే madam. Twelve thousand nine fifty వరకు ఉంది.
ట్వెల్వ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో డబల్ వీవింగ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ అండి. రామాంగో అలా అంటారు కానీ మన వరకు అయితే బెనారసీ పట్టు శారీస్
యాక్చువల్‌గా ఈ బనారసేనండి. కాకపోతే మధ్యలో అదొక ట్రెండింగ్ నేమ్ అయిపోయిందని పెట్టాము.
అంతే.
<chuckles>
కాకపోతే ఇందులో కలర్స్ బాగుంటున్నాయి. ఇంకొకటి ఏంటంటే మనం అప్పుడు చాలా కట్టేసున్నా కానీ ఇప్పుడు కొత్త కలర్స్ ఉన్నాయి, కొత్త రకం బూటీస్ ఉన్నాయి, కొత్త రకం బ్లౌజులు కూడా ఉన్నాయి.
ఇది నాది నాలుగో శారీయో, ఐదో శారీయోనండి. ఈ క్లాత్‌లో తీసుకోవటము నేను.
అవును, బాగుంది.
ఎందుకంటే బావుంది.
డ్రై వాష్ చేసినా కూడా అంతే అందం.
ఇంకా బావుంటుందండి అసలకి.
అవును, అసలు కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి.
ఇదిగోనండి బ్లౌజ్ దీనికి ఇలా వచ్చిందండి.
ఇది రివర్స్ వచ్చింది, నీ చీర బ్లౌజ్ లాగా కలరు బ్లౌజ్ వచ్చింది.
అసలకి. ఆ! అవునండి. నా దానికి రివర్స్ వచ్చింది. అవునండి. మెయిన్ అండి ఏదన్నా ఫంక్షన్స్‌కి మనం విలేజ్ కొంచెం మాది విలేజ్ ఎళ్ళినప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడ వెదర్‌కి బాగా సఫికేషన్ ఉంటదండి.
మరీ పెద్ద పెద్ద మనం కట్టలేం.
కట్టలేము. ఇలాంటివి ఈ క్లాత్ అయితే చాలా బావుంటుందండి. మనకంటే ఆహ్, రిమూవ్ చేయాలని అనిపించదు.
అవును,
ఎంతసేపైనా అలానే ఉండాలనిపిస్తదండి. అందుకనే ఇయి ఎక్కువ ఇష్టపడుతున్నానండి.
చాలా హాయిగా కంఫర్ట్గా ఉండే.
హ్మ్.
అందుకే చాలా మంది ఇష్టపడటానికి కారణం కూడా అదే.
ఆ!
ప్లస్ ఏంటంటే క్లాస్ లుక్ కూడా మంచి లుక్ ఉంటుంది.
మెయిన్ అదండి.
ఇది మనకి సోనారు బుటీ వచ్చిందండి.
అవునండి.
గోల్డ్ అండ్ సిల్వర్ చక్కగా వీవ్ చేశారు. ముద్ద బుటీ, డబల్ వీవింగ్ శారీస్. ఇది Thirteen five.
ఇది థర్టీన్ ఫైవ్ అండి. Thirteen five. చాలా ఉన్నాయండి. అందుకే కొంచెం ఫాస్ట్‌గా తీస్తున్నాము. శారీస్ చాలా ఉన్నాయి. ఇదిగోండి. ఇది కూడా మంచి కాంబినేషన్.
నెక్స్ట్ ఇది కూడా మనకి సోనారు బుటీ వచ్చిందండి. గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ, రెండు వైపులా బార్డర్లో చక్కగా ఇట్లా సింపుల్గా ఇచ్చారు. కానీ ఇందులో వచ్చిన కలర్స్ అసలు ఫస్ట్లోనే ఇచ్చారు లక్ష్మీ వాళ్ళు, ఇప్పుడు కాదు, ఒక మూడేళ్ల కిందటి మాట నేను చెప్పేది.
ఇదిగోండి. చాలా బాగున్నాయండి. అవును. అవునండి. అవును.
అసలు తెక్కట్టే కలర్లు పిచ్చికిపోయేది కదా
అవును. <chuckles>
చాలా. ఇది కూడా బాగుంది,
ఇది కొంచెం మీరు కట్టిన స్టైల్‌లోనండి. మీరు తీసుకు ఆ!
కొద్దిగా అలా వచ్చింది సెల్ఫ్గా. మీకు కావాలి వద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
సెల్ఫ్ అవునండి.
ఇది కలర్ కూడా చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది. ఇది థర్టీన్ ఫైవ్ దేనండి.
Thirteen five.
హ్మ్.
నెక్స్ట్ థర్టీన్ ఫైవ్లోనా ఇది మారుతుందా?
ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫైవ్ అండి. ఒక్కటే ఇట్లా వచ్చింది.
ట్వెల్వ్ ఫైవ్లోకి వచ్చేస్తుంది.
ఆ! ట్వెల్వ్ ఫైవ్ అండి ఇది.
చక్కగా డబుల్ వీవింగ్, మనకి బుటీస్ కూడా మంచిగా వచ్చాయి, చిన్న బార్డర్.
అవునండి.
ఇది శారీ ముట్టుకుంటే క్వాలిటీ తెలుస్తుంది. ఇలా చూస్తున్నప్పుడు నాలుగు వేల చీర ఇలాగే ఉంటుంది, ఎనిమిది వేలు ఇలాగే ఉంటుంది, పదహారు వేలు ఇలాగే ఉంటుంది.
అవునండి.
కానీ దీన్ని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడికి వచ్చి ముట్టుకున్నప్పుడు మీకు ఆ పట్టు బట్టి డబుల్ వీవింగ్ అనేది తెలుస్తుంది.
అంతేనండి. ఇది మీరు కట్టుకున్న బోర్డర్ అండి.
ఇది మొత్తం ఇది సెల్ఫ్గా మొత్తం గోల్డే కదా, సెల్ఫ్ కలర్
హ్మ్. అవునండి. ఎవరైనా సింగిల్ టోన్‌లో కావాలన్న వాళ్ళకి ఇదండి. చాలా బావుంటది.
అలా వెళ్ళిపోవచ్చు.
ఆ!
నెక్స్ట్ ఇది కూడా మంచి వైన్ కలర్, చాలా అందంగా వచ్చింది. రెండు వైపులా చక్కటి బార్డర్, మంచి బూటీ, ఎంత బాగుందో. మంచి ట్వెల్వ్ ఫైవ్.
ఇది ట్వెల్వ్ ఫైవ్దేనండి. ఇంతకుముందుది ఇది ట్వెల్వ్ ఫైవేనండి.
కానీ సెల్ఫ్ వచ్చేటప్పుడు చాలా అందంగా ఉంది కదా, చాలా బాగుంది,
హ్మ్. చాలా బావుందండి. కొంతమంది కాంట్రాస్ట్ వద్దు సెల్ఫ్ ఇష్టపడతారు కదా! వాళ్ళకి చాలా బావుంటాయండి ఇవి.
చాలా బాగుంది.
ఇది కూడా.
నెక్స్ట్ ఇది డిఫరెంట్ కలర్ అండి, రెగ్యులర్ కలర్ కాదు.
అసలు ఆ!
మనకి బార్డర్ అంతా కూడా ఏంటంటే చక్కగా చాలా అందంగా మనకి పట్టు బార్డర్ వచ్చింది, చాలా అందంగా ఉంది.
అవును. అవునండి.
మష్రూ పట్టు అలా ఇచ్చారు, ప్యూర్ ఇచ్చారు. మిడిల్ అంతా ఇలా సిల్వర్ సిల్వర్ ఇంకా ఇంకో లెక్కలో ఉంది కదా.
అంతేనండి. ఇది ట్వెల్వ్ ఫైవేనండి.
గోల్డ్ గోల్డ్ బాగుంది, సిల్వర్ సిల్వర్ బాగుంది.
అవునండి. ఇది ట్వెల్వ్ ఫైవేనండి. ఇది కూడా.
ట్వెల్వ్ ఫైవ్కి మంచి రిచ్ లుక్ ఉంది.
ఆ! అవునండి.
వా, ఇది ఎంత బాగుందండి. బుటీలు బట్టి తీసేసుకోవచ్చు, చీరలు అంత బాగున్నాయి.
<chuckles>
మొత్తం సిల్వర్ వచ్చి చక్కగా గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ వచ్చాయి, సోనారు బుటీస్. బార్డర్ బాగా వచ్చింది లక్ష్మి,
చాలా బావుందండి. డిఫరెంట్‌గా ఉందండి. ఈ ఈ మొగ్గ అవునండి.
కలర్ కూడా చాలా బాగుంది.
ఇది ట్వెల్వ్ ఫైవేనండి.
నెక్స్ట్ ఇది కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. మరి ఇప్పుడు లక్ష్మి కట్టినట్టు అట్లా రాకుండా మష్రూ బార్డర్ వచ్చింది, ప్యూర్ పట్టు.
ఇది మష్రూ బోర్డర్‌లోనండి. అవును. హ్మ్. మనం చేసాం గుర్తుందా మేడం? అయిపోయినియి. మళ్ళీ రీస్టాక్ అడిగారు.
ఓహో అచ్చా, కానీ ఎంత బాగుందో కదా, గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి చాలా అందంగా వచ్చిందండి ఇది.
కొన్ని వచ్చినాయి. అందుకే ఇవాళ ఓ దీంట్లో ఓపెన్ చేసామండి. ఆ! అవునండి. బ్లౌజ్ ప్లెయినే వస్తదండి ఇట్లా.
Blouse plain, mashru, pure mashru border వస్తుంది.
ఆ! border అండి. అప్పుడు మనం ఫోర్టీన్ ఫైవ్‌కి ఇచ్చామండి. కొంచెం మనకిప్పుడు కొంచెం ఒక సిక్స్ హండ్రెడ్ తగ్గిందండి. ఇప్పుడు థర్టీన్ నైన్‌కే వస్తుందండి.
ఓకే, థర్టీన్ నైన్కి వస్తుంది.
ఆ! థర్టీన్ నైన్‌కి వస్తుంది. ఇది కూడా అండి.
నెక్స్ట్ ఇది కూడా మష్రూ పట్టు, మష్రూ బార్డర్, ముద్దగానండి.
అవునండి.
మొత్తం సిల్వర్ జరీ ఎంత చక్కగా ఒబ్బడిగా అంటారు కదా, అలా జాగ్రత్తగా నేసినట్టుగా నేసారు.
చాలా అండి. నీట్ ఫినిషింగ్ అండి.
కలర్ లక్ష్మి
మళ్ళీ కలర్ కాంబినేషన్స్ కూడా బాగొచ్చినాయండి ఇవి.
అవును.
అప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి మన వాళ్ళు. చాలా బాగా తీసుకున్నారు గూడా అండి.
<laughs> కానీ మళ్ళీ ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నాయమ్మా ఇవి.
హ్మ్. అవునండి.
ఎందుకంటే మంచిగా ఒక పన్నెండు వేలు, ఓ పదివేలు నుంచి అట్లా చూసుకుంటే ఓ పదిహేను వేలు లోపు మంచి పట్టు వచ్చేస్తుంది.
కరెక్టే అండి.
లైట్ వెయిట్, ప్యూర్ వస్తుంది, కంఫర్ట్ ఫ్యాబ్రిక్.
అవును. అవునండి.
నువ్వు డ్రై వాష్ చేసే కొద్దీ బాగున్నాయి ఇవి.
బావున్నాయండి.
మనం కంచిపట్టు ఇంకా డ్రై వాష్ చేస్తే కొంచెం డల్ అవుతూ పట్టులు కొంచెం అలా అనిపిస్తుంది. ఇది విచిత్రం ఏంటంటే నేను నా దగ్గర కూడా లక్ష్మీదేవి తీసుకున్న చీరలు ఎప్పటికీ, మొన్న కూడా ఒకసారి ఒక మెరూన్ బార్డర్ కట్టాను.
హుహు.
ఇలా ఈ చీరలు కట్టే కొద్దీ మనం డ్రై వాష్ చేసే కొద్దీ కూడా బాగుంటున్నాయి.
అవునండి. ఇదంతా గూడా.
సో మంచి కలర్ కాంబినేషన్ అండి.
దీంట్లో కొంచెం సెల్ఫ్ మీనా వర్క్ వచ్చిందండి ఇదంతా గూడా.
కానీ గ్రీన్కి చాలా బాగా ఇచ్చారు.
చాలా చాలా బావుందండి ఇది.
నెక్స్ట్ ఇది కూడా కొత్త Colour, light blue.
అవును.
ఈ లైట్ బ్లూకి చక్కగా మంచి ఎల్లో, ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది కలర్.
అవును. అసలు చాలా బాగుందండి కాంబినేషను. బ్లౌజ్ కూడా ప్లెయిన్ అండి, కాంట్రాస్ట్ వచ్చింది.
ప్లెయిన్, అందులోకి నీకు సాటిన్ పట్టు, అదే ప్యూర్ మష్రూ పట్టు వచ్చేటప్పటికి ఇంకా ఎలివేట్ అయిపోతుంది చీర.
హ్మ్. అవునండి. చాలా బాగుందండి. లాస్ట్ టైం మన ఛానల్ నుంచి తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా మెసేజెస్ పెట్టారండి.
ఓ సంతోషం.
<laughs> బాగుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అని చెప్పేసి.
<laughs> ఎందుకంటే ఈ మష్రూ పట్టు బోర్డరు చీరకి హైలైట్ అవుతుంది, నీకు ఎంత దూరంలో ఉన్న రిచ్నెస్ కనిపిస్తుంది అది.
అవునండి. అవును. అవును.
ఇది కూడా ఎంత అంతే.
కాంబినేషన్ సేమ్ అండి, థర్టీన్ నైన్ ఫిఫ్టీ అండి ఇది.
ఇది కాన్వెంట్ బ్లూ, చక్కగా మనకి బుటీ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ చాలా బాగా ఇచ్చారు. బోర్డర్లో మంచిగా ఇచ్చారండి, చాలా బాగుంది,
అసలు బుట్టి కూడా డిఫరెంట్గా ఉందండి మనకి.
చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుందండి. అంటే ఒకేసారి మీకు మంచి డిజైన్స్లో అన్ని రకాల ప్రైజెస్లో శారీస్. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఈ చీరలకి మష్రూ బార్డర్ వల్లనే అందం వచ్చింది.
అవునండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
అవును.
చీరలు బాగున్నాయి, అదే ఎనర్జీ వచ్చేస్తుంది చీరలు బాగుంటాయి.
అంతే అంతేనండి.
<laughs> మళ్ళీ గ్రీన్లో కూడా ఇంతకుముందు మనం ఈ కాంబినేషన్ ఒకటి చూసాము, అయితే బుటీ స్టైల్ మారింది.
బుటీ డిఫరెంట్ వచ్చిందండి.
బుటీ మారి ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ ఈ గ్రీన్ కూడా ట్రెండింగ్ అవుతుందండి.
దాని బుటీ వేరే ఉంది, ఇది కొంచెం మనం అటు కంప్లీట్ ఆలివ్ గ్రీన్ అనలేమండి, గచ్చకాయ కలర్ రెండు మిక్స్ లాగా వచ్చిందండి ఇది కలర్ వచ్చేసి.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా అండి.
సోనారు బుటీ వచ్చింది, రెండు వైపులా చక్కగా మంచి బోర్డర్, సిల్వర్ వీవింగ్ తోటి చాలా అందంగా ఉందండి. మీకు నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది ప్రైస్ చెప్పలేదండి, ఒక్క నిమిషము, సారీ. ఇది సేమ్ ప్రైస్ అండి, థర్టీన్ నైన్ ఫిఫ్టీ అండి.
అంతేనా? ఓకే. నెక్స్ట్ ఇది మొత్తం సెల్ఫే కానీ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బూటీ వలన కొంచెం హైలైట్ అవుతుంది.
ఇది కూడా అవును
రెండు వైపులా బార్డర్ సిల్వర్లో ఇచ్చారు. ఎంతవరకు ఉందంట?
సేమ్ అండి, థర్టీన్ నైన్ ఫిఫ్టీ అండి.
సరే, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. డబుల్ వీవింగ్ వచ్చింది. మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇంకోసారి కట్టుకోవాలనుకునేవారు.
అవును,
ఇది ఎంత బాగుందో, చాలా బాగుంది. సాటిన్ బార్డర్, ఇది ప్యూర్ పట్టు వచ్చిందండి. ఇది మష్రూ పట్టు, దానివల్ల బాగుంది.
చాలా బాగుందండి ఇది. ఇది థర్టీన్ ఫైవ్ దేనండి, థర్టీన్ ఫైవ్.
థర్టీన్ ఫైవ్ కలర్ బాగుంది. ఫస్ట్ కలర్కి సిల్వర్ కూడా చాలా అందంగా వీవ్ చేశారు.
అవునండి, చాలా బాగుందండి. ఇట్లా టెంపుల్స్
అసలు రా మ్యాంగోస్ వచ్చిన, సారీ, ఈ బెనారస్ పట్టు వచ్చిన కొత్తలో ఈ కలర్ వస్తే ఉండడం కష్టం అయిపోయేదే.
అప్పుడు చాలా అండి, అసలుకి ఎన్ని అమ్మామో మనము.
అసలు అందరికీ ఇవ్వలేకపోయేవాళ్ళం ఈ కలర్.
అవును,
ఇప్పుడు కూడా బాగుందండి.
మంచి.
చక్క బుటీ బాగుంది మనకి.
అవునండి,
ఇది సోనారు బుటీ ఇచ్చారు, సిల్వర్ అండ్ గోల్డ్ సోనారు బుటీతో వచ్చే ఏక్తారా బార్డర్ చాలా బాగుంది.
ఇదంతా ఏక్తారా బోర్డర్ అండి, ఇదంతా కూడా ఏక్తారా వీవింగ్. ఇది కూడా బ్లౌజెస్ ప్లెయినే వచ్చిందండి, అంతేనండి, అంతే.
ఆ వీవింగ్ గొప్పతనం అంతే.
ఏదైనా వీవర్సేనండి, ఇట్లాంటి హ్యాండ్లూమ్స్ అంటే వీవర్స్ పనితనమేనండి, అంతే.
అవును.
ఇది ఫోర్టీన్ నైన్ ఫిఫ్టీ అండి ఇది.
అచ్చా, ఫోర్టీన్ నైన్ ఫిఫ్టీలో వస్తుందండి.
నైన్ ఫిఫ్టీది.
నెక్స్ట్ ఈ పింక్ కూడా అద్భుతంగా ఉంది, కలర్ చాలా బాగుంది.
ఇది కూడా అండి. అసలు
గోల్డ్లో సిల్వర్, సిల్వర్లో గోల్డ్ అలా బుటీ ఇచ్చుకొచ్చారు. బార్డర్ అంతా కూడా ఏక్తారా వీవింగ్ వచ్చిందండి మొత్తం అంతా కూడా.
ఇది అసలు అంతా కూడా చాలా బాగుందండి.
అంటే ఎక్కడా కూడా వాళ్ళు ఆపకుండా అలా వీవ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఈ రెండు వైపులా కూడా బార్డర్ అదే, ఎంత బాగుందో. పైగా ముద్ద బుటీ.
అవును.
వామ్మో ఇది ఎంత బాగుందో. సెల్ఫ్లో చాలా కలర్స్ వచ్చాయి కదా, అసలు రిచ్ లుక్లో కడితే అదిరిపోతుంది చీర.
<laughs> ఆ! అవునండి. ఇంకా మన వీడియోలోకెళ్ళే కింద చాలా ఉన్నాయండి.
అవునా <laughs> ఇలాంటివా?
<laughs> ఆ!
ఓ అప్పుడే దీనికే నాగశ్రీ గారు మురిసిపోద్దని చెప్తుందండి అది.
<laughs> అయ్యో! అట్లా అని కాదండి.
ఆహా అలా కాదు, ఇక్కడికే తృప్తి పడిపోతారేమో వద్దు అని.
<laughs> ఇది ఫోర్టీన్ నైన్ ఫిఫ్టీదేనండి. అంటే కలర్ కాంబినేషన్స్ ఈసారి అలా వచ్చినాయండి.
అదిరి ఇంకా ఉన్నాయి. అవును వావ్ కదా, పెద్ద బార్డరు మంచిగా ఉంది అసలు.
అందుకంటున్నాను. ఇది కూడా అండి. అవునండి.
బార్డరే చెప్తుంది క్వాలిటీ, చాలా బాగుంది.
అసలు.
ఇంక ఇవన్నీ అదే ధర వస్తాయేమో ఆల్మోస్ట్.
ఆ! మొత్తం కొన్ని ఫో మారతాయండి. ఇది ఫోర్టీన్ నైన్ ఫిఫ్టీదేనండి.
ఇది కూడా చాలా బాగుంది, మంచి పీచ్ కలర్ వచ్చిందండి.
ఇది.
దానికి బార్డర్ చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ప్లస్ మొత్తం సిల్వర్ వీవింగ్, సిల్వర్ అండ్ గోల్డ్లో మీనాకరి.
అవునండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, చక్కగా సిల్వర్ బంచెస్ అలా బార్డర్ అద్భుతంగా వచ్చిందండి.
కాంబినేషన్ చాలా బాగుందండి.
ఎంత బాగుందో, కొత్త కలర్ కాంబినేషన్.
కరెక్ట్ అండి.
ఇవి కొంచెం రిచ్ బార్డర్లు అనుకుంటా కదా,
ఆ! అవునండి. మొత్తం అసలు బోర్డర్‌లో వీవింగ్ కూడా చాలా బాగుందండి.
దగ్గర దగ్గరగా మీకు ముద్ద ముద్దగా చేశారు.
ఇది ఫోర్టీన్ అవును. అవునండి.
ఈ చీరలు నచ్చని వాళ్ళు లేరండి అసలు, నచ్చ నచ్చకపోవడం లేదు అసలు ఈ చీరలో.
హుహు.
విచిత్రం ఏంటంటే ఇందులో బడ్జెట్ రేంజ్ వచ్చినా కూడా వదలట్లేదు ఎవరు.
అవునండి. తక్కువ రేట్‌లో కూడా అమ్మామండి.
అవును, ఇది అంతే బడ్జెట్ని బట్టి అనుకోండి, కానీ అవి కూడా బాగుంటున్నాయి.
అంటే అవి కావాలనుకున్న వాళ్ళు అవి తీసుకున్నారు. ఇవి కావాలన్నోళ్ళు ఇవి తీసారండి. ఆ! అంతేనండి. హ్మ్.
నాలుగు వేల ఐదు వందలు ఐదేసి వేల్లో కూడా మంచిగా వస్తున్నాయి. కానీ ఏ ప్యూర్ ప్యూరే కదా ఎంతైనా, కానీ ఎవ్వరి ఫ్యాబ్రిక్ వదలట్లేదు అసలు.
అంతేనండి. ఇది ఫోర్టీన్ నైన్ ఫిఫ్టీ.
నెక్స్ట్ పెసర పచ్చలా వచ్చిందండి, అరిటాకు పచ్చని కూడా అనొచ్చు.
ఇది అబ్బా! చాలా బాగుందండి కాంబినేషను.
దీనికి ఇచ్చిన బార్డర్ చాలా బాగా వీవ్ చేశారు. చాలా ఇవి ఏంటంటే బార్డర్ హైలైట్ అంతే, వీవింగ్ పట్టు ఫ్యాబ్రిక్ మీద వీవింగ్ హైలైట్ అండి.
అవునండి. Same fourteen nine fifty madam ఇది కూడా. నేను రేట్ మారినప్పుడు చెప్తానండి. ఇదంతా కూడా ఫోర్టీన్ నైన్ ఫిఫ్టీవే.
ఇది కూడా బాగుంది, మంచి మెరూన్ కలర్లా వచ్చింది, కుంకుమ రంగు, మనం తిలకం రంగు కానీ కుంకుమ రంగు అని కూడా అనొచ్చు.
ఇది కూడా అండి. అవును.
దానికి చక్కగా మెంతిగింజ కలర్. ఈ బార్డర్లో జరియే దాని క్వాలిటీ ఏంటో చెప్తాను.
ఈ కలర్ కాంబినేషన్స్ ఏంటంటే కొన్ని తక్కువ రేట్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ కూడా తీస్తున్నారు కానండి, కొంచెం ఎవరి దగ్గర తీసుకున్న ఫ్యాబ్రిక్ చూసుకోనండి. ఇప్పుడు మన దగ్గరనే కాదు, ఎక్కడ మీరు పర్చేజ్ చేసినా ఫ్యాబ్రిక్ చూసుకోండి.
అంతే. ఫ్యాబ్రిక్ డబల్ వీవింగ్ మనకి కొంచెం థిక్నెస్ వస్తుంది, షైనింగ్ ఉంటుంది.
ఆ! తి అసలుకి.
బార్డర్ అంతా కూడా చాలా దగ్గర దగ్గర వీవింగ్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్.
చాలా బాగుందండి ఇది కూడా.
ఓ ఇది ఇంకా బాగుంది, నువ్వు అన్నది నిజమే, వెళ్ళిన కొద్దీ కలర్లు బాగుంటాయి అన్నావు.
<laughs>
<laughs> ఇది ఇంకా బాగుందండి. దీని గోల్డ్ ఇచ్చుంటే ఫెయిల్ అయిపోయేది ఈ చీర.
అవునండి.
దీనికి సిల్వర్ ఇవ్వడం వలన ఈ కలర్ మంచి హైలైట్ అవుతుందండి. ఎంత బాగుందో అసలు.
అసలు బార్డరు, ఆ కలర్ కాంబినేషను.
ఏ కలర్లో మనం ఉన్నా కూడా మనకు సెట్ అవుతుంది.
అవునండి. ఆ! ఇది మరీ ఫెయిర్ వాళ్ళు ఏసుకోవచ్చండి.
అవును, ఎవరికైనా బా టమాటా పింక్ అని చెప్పొచ్చు.
కలర్ తక్కువున్న వాళ్ళు కూడా యూజ్ చేసేయొచ్చండి. ఆ! అవునండి. టమాటా పింక్.
నెక్స్ట్ మేతి పచ్చండి, మనం ఎంతి గింజ కలరే అచ్చం.
అసలు కాంబినేషన్ చూడండి దీనికి గూడా.
దీనికి మంచి ఆరెంజ్ కలరే, అదిరిపోయింది చీర.
అవునండి. అవునండి.
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు చక్కగా లక్ష్మీ శారీస్ వారి పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా బాగుంది, ఆరెంజ్లో ఒక మంచి కలర్ అండి, మంచి ఆరెంజ్ ఇది.
అవునండి.
దీనికి కరెక్ట్గా యాప్ట్ అయ్యేలాగా బ్లూ ఇచ్చారు, చాలా బాగుంది.
అవునండి. ఇది.
వంకాయ నీలం అని కూడా చెప్పచ్చు.
ఆ! కరెక్ట్ అండి.
నెక్స్ట్ మిడిల్లో కాన్వెంట్ బ్లూ. కాన్వెంట్ బ్లూ అని ఎందుకన్నానంటే కాన్వెంట్ డ్రెస్ ఉంటుందండి. ఇప్పుడు అంటే రకరకాల డ్రెస్సులు వచ్చాయి, కానీ ఒకప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు కాకుండా మా చిన్నప్పుడు అయితే కాన్వెంట్ స్కూల్ డ్రెస్ అంటే ఇదే.
<chuckles> ఓకే.
ఇది స్కర్ట్, పైన వైట్ షర్ట్, అంచేత కాన్వెంట్ బ్లూ అంటారు దీన్ని.
ఓకే. అవునండి. 'సుందరాకాండ' సినిమాలో ఉంటదండి.
సుందరకాండ సినిమాలో వెంకటేష్తో పాటు ఆ పిల్ల కళ్ళజోడు పిల్ల వేసుకుంటుంది.
<laughs> అపర్ణ. అపర్ణ, అపర్ణ అండి.
సో ఆ బ్లూ అండి ఇది. మన కాన్వెంట్ ఫ్రాక్స్ గుర్తుంటే కనుక ఆ కలర్ వస్తుంది. ఇదంతా లైన్స్లా ఇచ్చారు. దీనికి చాలా మంచి గ్రీన్ ఇచ్చారు, పెసరపచ్చ ఇచ్చారు. ఈ డార్క్ బాటిల్ గ్రీన్కి ఇంతకుముందు మనం లైట్ గచ్చకాయ రంగు చూసాము.
అవును.
ఇప్పుడు ఏంటంటే చక్కగా మనకి సీ బ్లూ వీవింగ్, అంతే శారీ వీవింగ్ గొప్పతనమే.
అస్సలండి.
ఇవన్నీ కూడా మనకి తన రేట్ చెప్పింది. ఒకవేళ ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా మీరు పిక్ పెట్టి మీరు అడగచ్చు.
ఆ! ఇవన్నీ ఫోర్టీన్ నైన్ ఫిఫ్టీ వేనండి.
అచ్చా చెప్పు.
చేంజ్ అయినప్పుడు నేను చెప్దామని ఇంకేం చెప్పట్లేదండి. ఇవన్నీ అవేనండి.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా ఈక్వల్గా బోర్డర్ వచ్చింది. చక్కగా మీనాకారి, మంచి కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది సారీ. కొత్త కలెక్షన్ ఇప్పుడే వచ్చాయి. ఇంకా నచ్చిన వారు మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నలిగిందో ఉండిపోయిందో కాదు, చక్కటి చీరలు, ఇక మీ ఇష్టం. ఇది కూడా చాలా బాగుంది కదా, లైట్ గులాబీ రంగు.
ఇది. హుహు. అసలు చాలా అంటే చాలా బావుందండి.
దీనికేమో మన గులాబీ పువ్వు రంగు అలా బాగా ఇచ్చారు.
డ అవునండి. అసలు పల్లు గూడా చూడండండి ఎంత నీట్‌గా ఇచ్చారసలు బ్లౌజ్.
సూపర్ శారీ అండి.
అది.
మీకు నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
నాకు కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపించిందండి ఇది గూడా.
సో మళ్ళీ ఇది దీనికి కాంబినేషన్ ఎప్పుడు ఇలా వస్తుంది, కానీ దీంట్లో హైలైట్ ఏంటంటే వీవింగ్.
అవును. అవును. వీవింగ్.
ఈ వీవింగ్ చాలా హైలైట్గా ఇచ్చారండి, లైన్స్లా వచ్చింది. ఇవి పిల్లలకి మనకి అందరికీ కూడా సెట్ అయ్యే saris, complete light weight Banarasi పట్టు శారీస్. ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది కూడా అండి.
మనం గ్రీన్ చూసిన దగ్గర నుంచి ఇలాంటివన్నీ ఒక చోట పెట్టుంటే బాగుండేది, కొంచెం గ్యాప్ గ్యాప్ ఇవ్వడంతో మనం అప్పుడప్పుడు చూస్తున్నాం.
అంటే <laughs> హ్మ్.
ఇది కూడా చాలా అందంగా ఉంది చీర, బార్డర్ రిచ్ అయింది.
అసలుకి. అవునండి.
పెళ్లి కూతుర్లకైతే ఏదో ఒక అకేషన్‌లో చక్కగా కట్టేసేయచ్చండి. ఇంట్లో మనకు కొన్ని జరుగుతాయి కదా!
అవును,
అట్లాంటి అకేషన్స్ చక్కగా కట్టేసేయచ్చండి.
అలా మనం వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు, మన ఇంట్లో ఫంక్షన్కి ఎలా అయినా.
హ్మ్. ఆ! మనమైతే ఇంకా అసలకెప్పుడు అవునండి.
ఇంకా అందులో కార్తీక మాసంలో ఇంకా పెళ్ళిళ్ళు ముహూర్తాలు ఉన్నాయి డిసెంబర్ వరకు కూడా. అలాంటి వాళ్ళు మీరు హాయిగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వదు కాబట్టి మీరు ఇంకా నచ్చింది ఏదైనా మీ ప్రైస్ కలర్ నచ్చాలి, క్వాలిటీ బాగున్నాయి.
ఇదిగోండి.
ఇది కూడా చాలా బాగుంది అసలు కదా, మంచి కాంబినేషన్.
అసలు మంచి కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బావుంది.
ఇది కూడా ఏ కలర్ ఉన్నా సెట్ అవుతుంది మనిషికి.
అస నీట్‌గా ఉందండి అసలు ఫినిషింగ్ గాని.
అవును. నెక్స్ట్ వచ్చేది ఇంకొక లెక్కలో ఉందండి, పీచు పింక్ లైట్ కలరు.
<chuckles>
దీని బుటీ చాలా బాగా ఇచ్చారు.
అవునండి.
మిడిల్లో మళ్ళీ మీనాకారి చాలా గులాబీలాగా డిజైన్ చేశారు. బార్డర్కి వచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది. దీనికి ఇచ్చిన కలర్ కూడా అటు మెరూను కాదు ఇటు పింక్ కాదు, అలా వచ్చింది.
అవునండి.
మంచి కూల్ కలర్ అన్నమాట.
కాంబినేషన్ చాలా బావుందండి.
తర్వాత గ్రీన్లో మనకి కలర్ వస్తూ ఉన్నా కూడా వీటికి ఉన్న బుటీ బార్డర్లో డిజైన్ అనేది మారుతుంది.
ఆ! కొంచెము ఒక రెండు, మూడు డిజైన్స్ మారినాయండి.
అవును,
సేమ్ కాంబినేషన్ కొంచెం డిజైన్స్ మారినాయి.
నువ్వు వర్క్ చేసినా కూడా వర్క్ ఆగింది దానికి కదా.
ఏవో ఆగిందండి. నేను చేపిచ్చుకుంటున్నాను.
ఓ అవును కదా,
ఇది ప్యూర్ కదా! ఏం కాదు. హెవీ అంటే అమ్మో! ఇంత ఇట్లెట్లా అంటే ఆగవు. ఏ చీర ఆగదండి అది.
అదేలే. హెవీ వర్క్ కాకుండా తనకు మళ్ళీ అలా చిన్న వర్క్కి వెళ్ళిపోవచ్చండి.
ఆ! ఇదిగోండి ఇట్లా సింపుల్‌గా చేయించుకుంటే ఏం కావాలండి.
ప్లస్ బ్లౌజ్ కూడా పల్చటివి ఉంటాయి కదా, అటువంటి రెండు డబల్ లైనింగ్ చేయించుకుంటే అసలు పాడవదు కూడా, అవసరం లేదు.
అసలు అవసరం లేదండి. అస్సలు అవసరం లేదు. మనం హార్డ్‌లీ ఎన్ని సార్లు కడుతున్నామండి.
అదే కదా. <laughs> ఇంతకుముందు మనం ఒక కలర్ చూసాం కదండి, అందులో ఇది ఒక కలర్.
<laughs> మళ్ళీ దీనికి పి ఆ! అవునండి.
ఇది ఇంకా బాగుంది లక్ష్మి,
అసలు కాంబినేషన్ చాలా బావుందండి.
చాలా బాగుంది కాంబినేషన్.
నాకు ఈ ఫ్లవరు షేప్ నచ్చిందండి.
ఇందాక కలర్లో చూసిన కలర్లో ఏంటంటే మనకి ఇది అందంగా తెలియలేదు, ఇప్పుడు బాగా తెలుస్తుంది.
<chuckles> హ్మ్. ఆ! అసలు ఇట్లా తెలుస్తుందండి. భలే ఉంది.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. సీ బ్లూకి మంచి బాటిల్ గ్రీన్.
అన్ బాటిల్ గ్రీన్ అండి.
అసలు అలా కూర్చుని వీడియో పెట్టుకుని చీరలు చూసుకుంటూ వెళ్ళిపోవటమే, అలా ఉన్నాయి <laughs> కదా.
<laughs> అవునండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి అసలకి.
మా మా మాటలు ఇష్టం లేకపోతే చక్కగా మ్యూట్లో కూడా పెట్టేసుకుని కలర్స్ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఆ! అంతేనండి. వీడియో చూడండి.
ఒక ఆవిడ ఒకసారి పెట్టారు, మీరు ఎక్కువ మాట్లాడేస్తున్నారు మాకు నచ్చలేదు, మాట్లాడకండి ఎక్కువ అని.
<chuckles> హుహు.
సో కానీ నా ఛానల్ చూడటం మాటలేదు <laughs> అంతే కదా,
అంటే మీ చానెల్ చూస్తే చీరలు తెలుస్తాయి.
తెలుస్తాయి.
మాటలు నచ్చక కాదు గానీ, వాళ్ళకి ఎప్పుడెప్పుడు చీరలు చూడాలా అని ఒక యాంగ్జైటీ అండి అంతే.
నేనంటాను మ్యూట్లో పెట్టుకోవచ్చు అంటే నా ఛానల్ చూడ మీ ఛానల్ చూడడం ఇష్టం లేదంటే అదొక తలకాయ, అదొక బాధ, వదిలేయండి.
<laughs> అవును. ఆ! <chuckles>
అలా అనుకుండా నేను ఎక్కువ మాట్లాడొద్దంట, ప్లస్ చీరలు ఎక్కువ చూపించాలంట.
<chuckles> <laughs>
అలా ఎలా కుదురుతుంది? ఉన్న డిజైన్ వరకు చూపిస్తాం.
చెప్పాలి గదండీ.
తీసుకునే వారికి షాపింగ్ సులువు అవ్వాలంతే.
ఇదసలకే. అవునండి. అంతేనండి.
ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్.
ఇప్పుడు కొంతమందంటే రాగలుగుతారండి. అందరు రాలేరు కదా!
అవును, ఆన్లైన్ బుక్ చేసుకునేటప్పుడు ఇలాంటి కాస్ట్లీ చీర మనం కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఆ! మనము డీటెయిలింగ్‌గా చెప్తేనే మీరు మన ఇది మనము ఎక్స్‌ప్లెయినింగ్ అండి వాళ్ళకి అర్థమవుతదండి.
అవును, ఇది కూడా అవును, ఇది లైట్ బేబీ పింక్ అండి.
ఇది గూడా అండి కాంబినేషను.
ఇంతకుముందు ఇదే కలర్ కాంబినేషన్ ఒకటి చూసాము, కానీ వీవింగ్ మారింది. ఎంత అందంగా ఉందో, పిల్లలకి చాలా బాగుంటుంది.
చాలా బావుందండి అసలకి.
మంచి కలర్స్ దిగిపోయాయండి.
మం అసలు మంచి పార్టీ వేర్ శారీస్ అండి. బాగున్నాయండి. ఆ! బనారస్‌లోనండి మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైమ్ అండి ఇంత కలెక్షన్ నా దగ్గరికి.
లాస్ట్ ఇది పెద్ద బార్డర్
నేను తెప్పిస్తున్నాను గానీ కొన్ని కొన్ని వస్తున్నాయి. ఇక్కడ స్టోర్‌లోనే చేస్తున్నాము.
అయిపోతున్నాయి. అవును,
నేను మళ్ళీ కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు పెడదాంలే వీడియో అని చెప్పేసి ఆగానండి.
చాలా బాగుంది. ఇది పెద్ద బార్డర్ అండి.
అసలు చూడండి. ఆ!
అసలు నేను ఈ చీరలు వచ్చిన కొత్తలో ఈ బార్డర్ మీదే మనసు ఉండేది నాకు.
ఇదిగోనండి. ఆ! అండి.
చిన్న బార్డర్లకు చాలా కట్టేసాం కదా, ఎప్పుడు మూడు నాలుగు కొన్నాను ఏకంగా.
అవును.
ఈ బార్డర్ మీద ఉండేదండి.
చాలా బావుందండి.
తర్వాత మళ్ళీ ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ వచ్చింది.
అవును.
ఎంత బాగుందో, చాలా బాగుంది శారీ.
ఇది ఫిఫ్టీన్ ఫైవ్‌కి వస్తదండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఎందుకంటే మీకు వీవింగు అంటే ఇక్కడికొచ్చిన వాళ్ళకైతే స్టోర్‌లో వచ్చిన వాళ్ళకైతే చూస్తే తెలిసిపోతదండి.
తెలిసిపోతుంది. అవును, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఆ! చాలా బావుందండి. ఇది కూడా చూడండండి.
ఇది బిగ్ బార్డర్ అండి.
అండ్ design బావుందండి ఇది కూడా.
Beautiful sari, middle orange colour, రెండు వైపులా ఈక్వల్ బార్డర్. ఇది హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
అవునండి.
ఎక్కువ సిల్వర్ జరీ బాగా వాడారు ఇందులో.
అసలు ఇది ఇది ఫిఫ్టీన్ ఫైవ్ దేనండి ఈ క్వాలిటీ కూడా.
ఫిఫ్టీన్ ఫైవ్ కొంచెం పెద్ద బార్డర్స్ అన్నీ ఫిఫ్టీన్ ఫైవ్.
ఆ! అందులో క్వాలిటీ అండి. బార్డర్ దనేం లేదు. మెయిన్ కొంచెం క్వాలిటీ చేంజ్ అయిన కానించి.
అవును, ఇది మంచి స్నఫ్ కలర్.
అసలు
ఇది కూడా రెండు వైపులా బార్డర్ ఈక్వల్ వచ్చింది. ఈ సిల్వర్ హైలైట్ అయిపోయింది చీరలో.
అసలు మంచి సీ బ్లూ కాదు, అటు గ్రీన్ కదండీ.
కొంచెం హైట్, మంచి హైట్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే అదిరిపోతుంది ఈ చీర.
చాలా బావుంటదండి.
<laughs>
అసలు బోత్ సైడ్ చూడండి ఎంత వీవింగు ఇది అంతా ఫినిషింగ్ చాలా బావుందండి.
అవును, కలర్కి బాగా వచ్చింది మంచిగా.
అవునండి. ఇది ఫిఫ్టీన్ ఫైవ్ దేనండి.
ఓకే,
ఫిఫ్టీన్ ఫైవ్ మారినప్పుడు చెప్తానండి మళ్ళీ. ఇది కూడా ఇదిగోనండి.
ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ మనకి పెద్ద పెద్ద బార్డర్స్ అండి ఇవి.
ఆ! అవును.
అంటే ఈ బార్డర్స్లో చిన్నది ఉంది, మంగళగిరి బార్డర్ లాగా తను కట్టుకున్న దానిలాగా, కొంచెం పెద్దది ఉంది, మిడిల్ సైజ్ ఉంది, బిగ్ సైజ్ ఉందండి.
ఆ!
అంటే మీకు ఏ సైజులో బార్డర్ కావాలంటే ఆ సైజులో చీర తీసుకోవచ్చు.
ఇది కూడా చూడండి అసలకి.
ఇది ఇంక అసలు మాటలు లేవు.
<laughs>
చాలా చాలా బాగుంది ఈ చీర. ఎక్కువ మాట్లాడడానికి కూడా ఏమీ లేదు ఈ చీరలో, ఎందుకంటే చీర అంత అందంగా ఉంది అంతే.
<chuckles> అవునండి.
చీర చూస్తూ ఉండడమేనండి అంతే. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
అదే.
నీ నీ దగ్గర నేను తీసుకున్న ఖతాన్ పట్టు కలర్ కాంబినేషన్ ఇది సేమ్.
అవునండి. ఆ!
అది అంతే, డ్రై వాష్కి వెళ్ళే కొద్దీ బాగుంటుంది లక్ష్మి.
బావుంటదండి ఇది.
ఆ ఖతాన్ పట్టు చీరలు ఒకటి, ఈ చీరలు ఒకటి, అసలు ఇవి సక్సెస్ అయినట్టు ఇంకే చీరలు అవ్వలేదేమో అనుకుంటాను నేనైతే.
అసలు ఎన్ని సార్లు మనము కరెక్ట్ అండి. అవునండి. అవును.
లైట్ వెయిట్, మంచి కలర్ కాంబినేషన్స్, మనం డ్రై వాష్ చేసిన కొద్దీ అందంగా ఉన్నాయండి.
అసలు. అదే. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
అంటే రేర్‌గా వస్తది కాంబినేషన్ ఇది.
అవును.
మన రెగ్యులర్‌గా రాకు రాదండి కాంబినేషన్. చాలా బావుందండి.
నెక్స్ట్ కూడా మంచి వైలెట్ కలర్లా వచ్చిందండి. దీనికి ఆరెంజ్ అదిరిపోయింది చీర. ఇంక అసలు రెండు పెద్ద బార్డర్ చీరలు బాగున్నాయండి.
<chuckles>
ఇంతకుముందు కూడా చూసాం కదా, అది ఇది కూడా బాగుంది.
అసలు
ఇవి ఫిఫ్టీన్ ఫైవ్ ఉన్నాయి, ఫిఫ్టీన్ ఫైవ్ దాకా ఉన్నాయి.
ఫైవ్ అండి. ఇవన్నీ ఫిఫ్టీన్ ఫైవ్. అవునా?
మీకు నచ్చేస్తే, ఎందుకంటే అవి ఎయిటీన్ ట్వంటీ టూ ఆ రేంజ్ వరకు కూడా సేల్ చేస్తున్నారు.
ఆ! ఇప్పుడు ఈ బోర్డరే మనకి వాళ్ళ దగ్గరికెళ్ళిన తర్వాత మాట్లాడుతదండి.
అవును, అంతే.
అంటే వీవింగ్ మనకి.
అవును, మంచి ప్రైస్లో మనకు వస్తున్నాయండి.
ఇదొకటండి.
నెక్స్ట్ మంచి బ్లాక్, బ్లాక్లో చక్కగా రెండు వైపులా బార్డర్
హ్మ్. నాకు ఓపెన్ చేసేస్తంటేనండి ఎంత నచ్చిందంటే ఈ కాంబినేషను.
కదా.
ఎన్ని బ్లాకులు తీసుకొని ఇప్పటికే పట్టులో మూడో, నాలుగో బ్లాకులు అయినాయండి నాకు.
<laughs>
<chuckles>
డాలర్ బుటీ చక్కగా ఎంత బాగుందో చూడండి.
ఆ! అసలు
మంచి కాంబినేషన్, మరీ బ్లాక్ కాదు అలా అని మంచి కలర్ కాంబినేషన్ కూడా.
హుహు. హ్మ్.
దానికి ఏ పింకో రెడ్ అలా ఇచ్చుంటే అందం పోను. మంచి సీ బ్లూ ఇచ్చారు.
అవునండి.
ఇది కూడా చాలా నిండుగా ఉందండి. పళ్ళు చాలా హైలైట్గా ఇచ్చాడు.
అసలు హ్మ్. వీవింగ్ అంతా అసలకి.
రెండు వైపులా బార్డర్ సిల్వర్ ఇచ్చి పళ్ళులో గోల్డ్ అండ్ సిల్వర్ ఇచ్చారు. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి పట్టు శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఫస్ట్ టైమ్ వచ్చిందండి ఈ కాంబినేషన్ అయితే. మన దగ్గరకైతే అసలు ఫస్ట్ టైమేనండి ఇది.
అవును, నేవీ బ్లూ.
ఇన్ ఆ!
సాధారణంగా నేవీ బ్లూ రాదు,
ఇది అట్లా నేవీ బ్లూ మరీ నేవీ బ్లూ షేడ్ లాగా కూడా లేదండి.
కాదు.
కొంచెం డిఫరెంట్ షేడ్ వచ్చింది.
అంటే ఇండిగో బ్లూ ఉంటుంది చూసా, సేమ్ అలా వచ్చింది.
ఆ! ఆ! అవును. అవునండి.
ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి సీ గ్రీన్ వచ్చింది.
హ్మ్.
ఇది ఎప్పుడు మనకి ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఆ! అవునండి. కానీ ఏ కలర్ వాళ్ళు కట్టినా గాని ఇది కూడా బావుంటది అండి అసలకి.
ఇది కూడా బాగుంటుంది, కొంచెం రిచ్ లుక్లో కనిపిస్తుంది.
ఆ! అవునండి.
లైట్, ఇది కొంచెం స్కిన్ టోన్ బాగున్న వాళ్ళు కడితే ఉంటుందండి, ఇంక అసలు మామూలుగా ఉండరు.
<chuckles> ఆ! ఇది గూడా అండి.
<laughs> అంటే చేవంచాయ వాళ్ళం కొంచెం కలర్ తక్కువ వాళ్ళం కట్టకూడదని కాదు, కానీ మనం వీక్గా మంచి నిద్ర ఉండి మంచిగా రెడీ అయ్యి మంచి ఫేషియల్ అన్నీ చేయించుకుని కట్టుకుంటే మనం కూడా బాగుంటాం.
వేస్తంటే నేను చాలా బాగా అనిపించిందండి అసలకి. హుహు. హ్మ్.
కానీ కొంచెం మనం ఏమాత్రం ఫేస్ డల్ అయినా నల్లగా కనబడతాం.
ఆ! కొంచెం అవునండి.
సో అందుకోసం స్కిన్ టోన్ వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి, కొంచెం మంచి కలర్ ఉన్న వాళ్ళకి.
హుహు. అసలు చాలా బావుందండి.
అవును కదా, కాంబినేషన్ చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బావుందండి అసలకి.
నెక్స్ట్ వచ్చి కుంకుమ రంగు ఎరుపు, కుంకుమ కలరు, దీనికి మంచి పీచు పింక్, పెద్ద పెద్ద బిగ్ బార్డర్స్ అండి.
అసలు.
కొంచెం హైట్ ఉన్న వాళ్ళు చాలా రిచ్ లుక్లో కట్టుకోవచ్చు.
అదే.
నెక్స్ట్ నెక్స్ట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్రింజాల్ కలర్ అండి, ఇది వంకాయ రంగు అంటారు. దీనికి మంచి pink, light baby pink,
అస్సలు. ఇది కూడా అండి. ఇట్లా.
plain blouse.
ఆ!
చీర ఇంత హెవీ ఉన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
అవునండి. వీటన్నిటికి ప్లెయిన్ బ్లౌజెసే వస్తున్నాయిలెండి. అంతకుముందు కొంచెం స్ట్రైప్ లైన్స్ స్ట్రైట్ లైన్స్ లాగా వచ్చాయండి బ్లౌజెస్.
అలా వచ్చాయి, అది హెవీ అయిపోతుంది.
ఆ! ఇప్పుడు రావట్లేదండి. ఇప్పుడంతా ప్లెయినే వస్తున్నాయండి కొంచెం ఎక్కువ శాతం.
అవును.
ఇది అసలు కాంబినేషను అవునండి.
నెక్స్ట్ అండి, ఈ బుట్టి మనం ఇంత ముందు చూసాము. అలాంటి దాంట్లో అసలు కలరు అద్భుత, మంచి బ్లాక్ లవర్స్కి పండగ, <laughs> చాలా బాగుంది.
అవునండి. <chuckles> చాలా అంటే చాలా బావుంది.
ఇందులో మొత్తం ఈ డిజైన్లో త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ వచ్చాయి మనకి.
అవునండి. ఆ! అవునండి. ఆ మాట అనంగానే నాకు బాలసుబ్రహ్మణ్యం గారు గుర్తొచ్చారండి.
<laughs>
మీరు 'మిథునం' సినిమా ఉంది గదా!
అవును,
దాంట్లో ఆయన బాగా వాడతారు ఆ పదము. <laughs> ఇదండి కొత్త డిజైను.
<laughs> ఇది కొత్త డిజైన్, ప్యూర్ బెనారసీ పట్టులో మొత్తం ఫుల్ జాల్లా వచ్చింది.
ఆహ్
బార్డర్ ఫుల్ జాల్ ఇచ్చి చీరంతా బూటీ కదా, చాలా బాగుంది.
అవునండి. అవును. అవునండి. ఇది పల్లు.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది బ్లౌజొచ్చేసి ఇట్లా ఉందండి. ఇది ఒకసారి కాస్ట్.
ఓ హ్యాండ్స్ అంతటికే వస్తుంది,
ఆ! అవును. ఇదొచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఫైవ్ దేనండి. హ్మ్.
ఫిఫ్టీన్ ఫైవ్కి వస్తుంది.
ఫిఫ్టీన్ ఫైవ్.
చాలా బాగుందండి కలరు. బార్డర్ రెగ్యులర్ వద్దనుకునే వారి కోసం
డే ఆ! అవునండి.
ఇది ప్రస్తుతం బెనారసీ పట్టులో కొత్త బార్డర్. ఇంకా మనకు మార్కెట్లో ఎక్కడా లేదు, నేను ఇప్పుడే చూసాను లక్ష్మి దగ్గర. ఓల్డ్ కాదండో, అన్ని కొత్త కొత్త డిజైన్స్.
ఆహా! లెవ్వండి.
సో ఏంటంటే
<chuckles> అంటే చీరలు లెవ్వు, మనోళ్ళు ఉంచట్లేదు కదా మన దగ్గర.
అదే కదా,
<laughs>
ఇది బార్డర్ హైలైట్ అయింది.
ఇది మనం ఏమన్నా పె- అహా! ఉంచితే సరేనండి, ఏమన్నా కల <chuckles> ఆ చాయిస్ కూడా లేదండి మనకి.
అవును, అయిపోతాయి. వీళ్ళు ఏమి వందల్లో తయారు కదండి, ఎంతవరకు అవసరమో అంతవరకు.
ఆహా! ఆ!
దానివల్ల ఏంటంటే మనకి క్వాలిటీ దొరుకుతుంది, మంచివి దొరుకుతాయి.
మాకు హ్మ్. ఇవాళ ఈ వీడియోలో ఒక ఫిఫ్టీ శారీస్ దాకా చూపించుంటామండి. ఆ ఫిఫ్టీ ఇప్పుడు ఫ్రెష్ స్టాకు.
అవును, మళ్ళీ ఇంకొక ఫిఫ్టీ ఆర్డర్ పెడతారు.
ఇయి అయిపోగానే ఏమన్నా మళ్ళీ తెప్పించుకుంటానండి నేను.
అది అట్లా. అప్పుడు చీర నలగదు, మీ దగ్గర ఫ్రెష్గానే ఉంటుంది, వచ్చిన వాళ్ళు కట్టుకోరు, బొమ్మలకు కట్టరు, ఇన్ని ఉంటాయి కాబట్టి మంచి చీర దొరుకుతుంది.
ఆ! నాకే ఏం లేదు. ఆ! <chuckles>
సో మనకి చక్కగా మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుంది.
ఇదిగోనండి అసలు.
ఇది కొత్తదండి, బెనారసీ పట్టులో మనకి కొత్త డిజైన్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బెనారసీ పట్టులో ఇవన్నీ కూడా మనకి కొత్త డిజైన్స్ వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. లక్ష్మీస్ శారీస్లో ఈరోజు అన్నీ కూడా మనం బెనారసీ పట్టు చూపించాం. మళ్ళీ ఇంక ఇందులో ఇంకోటి కలపపోవడం కారణం గజ్బీజ్ అవుతారు, ఒకటే డిజైన్ ఎవరికి నచ్చిన కలర్స్ వాళ్ళు వెళ్తారు.
అంతేనండి. అవును. కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. చాలా చీరలున్నాయి గదా! ఇంగ అందుకే వేరేయి గూడా ఏం పెట్టలేదండి.
అవును, ఇంక ఇదైతే మాటలు లేవు, ఇంక అసలు నెక్స్ట్ లెవెలే కదా.
ఆ! <chuckles> చాలా బావుందండి.
కలర్ కాంబినేషన్ బాగుంది.
హ్మ్.
ఈ బార్డర్ కొత్త బార్డర్ అండి. మీరు బెనారసీ పట్టు కట్టాలి, ఆ బార్డర్లు కట్టేసామని అనుకుంటే ఇది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. ఇవి చేసారు. అవునండి.
నెక్స్ట్ టిష్యూ పట్టు, కొద్దిగా టిష్యూ పట్టు శారీస్, అవి కూడా మీకు ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోవచ్చు. వా,
<laughs>
అలా ఉంది చీర.
<chuckles> చాలా బావుంది గదండీ!
గంగా జమున బార్డరు అసలు అదిరిపోతేనే ఇంకేం పోవడాలి దీన్ని.
ఆ! అసలు ప్యూర్ టిష్యూలోనండి.
మాకు అసలే వీడియో టైం అయిపోయింది, ఇంక చాలులే అని చెప్దాం అనుకున్నాను. మరి చీరలు ఈలోగా లక్ష్మికి ఇంటికి వచ్చిన వాళ్ళు తీసేసుకుంటే మరి మనం
<laughs> <laughs> అంతే. అంతే. ఫస్ట్ మనకేనండి.
బాగుంది, చాలా బాగుంది చీర. ఎంత?
ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెంటీన్ ఫైవ్‌కొస్తదండి.
సెవెంటీన్ ఫైవ్ ప్యూర్ అండి.
ఆ!
మనకి ప్యూర్లో చాలా చక్కటి చీర. మీకు నచ్చేస్తే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను వచ్చేటప్పుడు తెప్పించి ఉంచపోవాలి చెప్తాను నీ సంగతి.
ఏ
నాకు ఈ చీర <laughs> ఇప్పుడు తీసుకోను, కొంచెం టైం ఇచ్చి తీసుకుంటా, అప్పుడు చెప్తాను నీ సంగతి.
ఏంటిదండి ఇవన్నీ? <laughs> చా <laughs> లేదు లేదు. ఇస్తానండి తప్పకుండా.
<laughs> బెదిరించాలండి, లేకపోతే అయిపోతాయండి చీరలు.
<laughs> చాలా అంటే చాలా బావుందండి అసలకి.
చాలా బాగుంది లక్ష్మి, బా ఎక్సలెంట్ బార్డర్ హైలైట్ అయిపోయింది కదా.
అవునండి. అవును.
రొటీన్ పట్టు బార్డర్ ఇస్తే అందం ఉండేది కాదేమో.
అస్సలు, అస్సలు కాదండి.
మీనాకారి వీవింగ్ ఇచ్చారు బార్డర్లో.
అవును.
నెక్స్ట్ బాబా ఎంత బాగున్నాయండి చీరలు.
హుహు.
మీకేమండి మీరు పొగుడుతారు ఏమో అని అనకండి, నాకు నిజంగా చీర నచ్చితే అలాగే వస్తాయి మాటలు.
హుహు. హ్మ్. హుహు.
చాలా అద్భుతంగా ఇక్కడ దారాలు చూసారు కదా, ఇవన్నీ కూడా చక్కగా రేషం మన పట్టు దారాలు పెట్టి చక్కగా చీరంతా బార్డర్ వేసారు. ఎక్కడా లేవు మనకి లక్ష్మి దగ్గరే మనం చేయటము. ఇంక మీకు కొత్తదనంగా కావాలంటే మీరు ఈ చీరలకు వెళ్ళిపోవచ్చు.
చాలా బావుంది.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇదిగో.
ఇవన్నీ మొత్తం బెనారసీ బార్డరు, థ్రెడ్ వీవింగ్ పట్టు బార్డర్ ఇచ్చారు. మిడిల్లో ప్యూర్ టిష్యూ పట్టు. ఇంకా అసలు మాటలు లేవంతే.
నెక్స్ట్ సారీ కూడా గంగా జమున బార్డర్ అండి. రెండు వైపులా కూడా ఒక వైపు పైన పైన పింక్, కింద వైపున సీ గ్రీన్.
అవునండి. అవును. అసలు చాలా బాగుందండి ఇది కూడా.
మంచి కలర్ కాంబినేషన్, కొత్త వెరైటీ. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టులో మనకి కొత్త వెరైటీ వచ్చింది. ఇంకా లాస్ట్ కలర్ అయితే తీసుకోకపోతే తప్పు అన్నట్టుగా ఉందండి, మామూలుగా లేదు అసలు.
<laughs>
ఇది ఇలా తీసుకోవాలని లక్ష్మి, ఏవైనా చెప్పు. ఇంకా చాలా బాగుంది ఈ చీర.
కలర్ కాంబినేషన్ అసలు ఆ బోర్డరు అసలు చాలా నచ్చింది అండి.
నాకు ఫస్ట్ చీర ఈ చీర రెండు అయితే అసలు మతిపోయే నాకైతే.
అవును.
చాలా బాగుంది చీర, మంచి కలర్ కాంబినేషన్.
ఇది కూడా
చక్కగా అట్లా పర్ల్స్ సెట్ వేసుకుంటే ఇంకేం వద్దు, ఇంకా అసలు చాలు.
అవసరం లేదండి అసలు.
సో చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, డైరెక్ట్ వీవర్స్ నుంచి వస్తాయి. మంచి క్వాలిటీ, నలగవు. చక్కగా ఎలా కావాలంటే అలా మీకు నచ్చిన ధరలో మీరు వెళ్ళొచ్చు. Lakshmi sarees, Nagole.
బండ్లో కూడా.
Okay, thank you so much అండి.